శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో ముప్పై రెండు మంది ట్రస్ట్ సభ్యులు భక్తుల సహకారంతో సోమవారం జరిగింది. ముందుగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగనే తమ ట్రస్ట్ తరపున శ్రీ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ప్రతి నెల ఈ కార్యక్రమం పదకొండు పదో మాసంలో పదకొండో మాసం చాలా గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమం కార్యక్రమం ఏంటంటే ఎక్కడ ఏ దేవాలయంలో కూడా ఇంత గొప్పగా జరగట్లేదు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వేడిగా ప్రతి నెల మూడు వేల మందికి అన్న సంతర్పణ చేస్తున్నాం. భక్తుల సహకారంతో బోర్డు సభ్యులు ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు మరి ఈ కార్యక్రమం జరుగుతుంది, దిగ్విజయం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మా దీని మీద మాకు ఏంటంటే కాన్ఫిడెన్స్ అంటే అన్నదానంలో వస్త్రదానం, అన్నదానం చాలా గొప్పదని పెద్ద యాద పండితులు కూడా ఎన్నోసార్లు సందర్భం చెప్తున్నారు. ఆ కార్యక్రమంతో ఈ కార్యక్రమం గొప్పగా జరపాలని ఈ భగవంతు పరమశివుడు ఆశీస్సులు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి నెల ఏ విధంగా అయితే మన శివాలయంలో కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో భక్తుల యొక్క విరాళాలతో, అదేవిధంగా ముప్పై రెండు మంది బోర్డు సభ్యుల యొక్క విరాళాలతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, అన్న సమారాధన కార్యక్రమాన్ని పవిత్రమైన మన శివాలయంలో జరుపుకుంటూ ఉన్నాం. అదే విధముగా ఈ నెల కూడా జరుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా వచ్చి మంచిగా విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ నెల కూడా అదే విధంగా సహకరిస్తా ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా అందరూ.
శివాయ.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర దేవస్థానం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పండేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అమావాస్య తర్వాత వచ్చే సోమవారం సుమారు మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ముఖ్యంగా కులమతాలకు అతీతంగా రాజకీయ
ఈ యొక్క అమావాస్య వెళ్ళిన తర్వాత మొదటి సోమవారం జరిపేటువంటి అన్నదాన కార్యక్రమము శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున శ్రీ పందేటి సాంబశివరావు గారు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి వారి యొక్క బోర్డు సభ్యులందరూ సహకరిస్తున్నారు. అలాగే మా వాకర్స్ అసోసియేషన్ తరపున మా వాకర్ సభ్యులు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందు.